నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 178. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ప్రతి వ్యక్తి గొప్పవాడు కావటానికి ప్రయత్నించవచ్చు, కానీ అది ఇతరుల పతనం ద్వారా మాత్రం కాకూడదు. ఎవరయిన ఘనుడవగ యత్నించవచ్చు, కానీ ఇతరులు పతనమ్ము కాని రీతి ఆ ప్రయత్నము జరుగుట అవసరము. మనసు తీరగ వినుమయ్య మల్లి మాట, మనసు తీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.